విహారి గారు, మీరు మంచినీళ్ళు కూడా తాగకుండా ఏం ఆలోచిస్తున్నారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదేం లేదు కనక మహాలక్ష్మి అని విహారి అంటూ ఉంటే, లేదు విహారి గారు, మీరు దేని గురించో ఆలోచిస్తున్నారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అలాంటిదేం లేదు, నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచించకు అని విహారీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విహారీ గారు ఏదో దాస్తున్నారు, దేని గురించో ఆలోచిస్తున్నారు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు అడవి మనుషులు చెప్పిన మాటలను కనక మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. తమ భార్యలు సంతోషంగా ఉండటం కోసం మా అడవి జనాలంతా కూడా చేతికి కంకణాలు కట్టుకొని పచ్చి గంగ కూడా ముట్టుకోకుండా ఒక రోజంతా ఉపవాసం ఉంటారు బాబు అని అడవి మనుషులు చెప్పిన మాటలను కనక మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మరోవైపు కనక మహాలక్ష్మికి ప్రకాష్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి కొత్త నెంబర్లా ఉంది అని చెప్పి కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో హలో అని చెప్పి అంటూ ఉంటే ప్రకాష్ ఏం మాట్లాడు, ఎవరండి మీరు ఫోన్ చేసి మాట్లాడరు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, హలో అమెరికా కోడలి పిల్ల అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి ఆ మాట విని షాక్ అవుతుంది. ఎవరు మీరు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీకు మంచి జీవితాన్ని ఇచ్చిన వాడిని, నీకు కోటీశ్వరుడైన భర్తనిచ్చిన వాడిని, నీకు అందమైన భవిష్యత్తు ఇచ్చిన వాడిని అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అంటే నువ్వు మాట్లాడేది ప్రకాషా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. పల్లెటూరు పిల్లవే కానీ పుర్రెలో బాగానే తెలివితేటలున్నాయే, నన్ను భలే గుర్తుపట్టేశావే అని చెప్పి కనక మహాలక్ష్మిని ప్రకాష్ అంటూ ఉంటాడు. అసలు నాకు నువ్వెందుకు ఫోన్ చేశావురా? నీవు మనుషుల జీవితాలతో ఆడుకునేవాడివి, నాలాంటి దానికి ఫోన్ చేయాల్సిన అవసరం నీకేంట్రా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏ కనక మహాలక్ష్మి, మాటలు జాగ్రత్తగా రానివ్వు, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నాకు గౌరవం ఇచ్చి తీరాల్సిందే. ఎందుకంటే మీ జుట్టు నా చేతిలో ఉంది, మీ జాతకాలు నా పిటికెట్లో ఉన్నాయి. ఏంటే ఇప్పటిదాకా నోరు బాగా లేచింది, ఇప్పుడు నోట్లో నుంచి మాటలు రావట్లేదు, మాటలు తూటాల్లా రై రయ్యమంటూ వచ్చాయి, ఇప్పుడు రావట్లేదేంటి? చూడు, ఇప్పటి వరకు కనపడకుండా పోయిన ప్రకాష్ ఇప్పుడు కనపడ్డాడు, వాడిని ఎలాగైనా పట్టుకోవచ్చని మీరు ప్లాన్లు వేస్తున్నారేమో. మీరు వేసిన ప్లాన్లు ప్రణాళికలకు ఎటువంటి ఉపయోగం ఉండదు, ఎందుకంటే ఇకపై మిమ్మల్ని ఆడించేది ఆడుకునేది ఈ ప్రకాష్ కాబట్టి అని ప్రకాష్ చెప్తూ ఉంటే, ఏ ప్రకాష్ ఏంటి బెదిరిస్తున్నావా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. బెదిరించట్లేదు, శాసిస్తున్నాను. నేను చెప్పినట్టు వినకపోతే మీ జీవితాలు బుగ్గిపాలవుతాయి. ఇప్పటికే నీ మొహాన చెమటలు పట్టాలే, పడతాయి. నా మీద నీ నోరు లేచినా ఆ విహారి చెయ్యి లేచినా మీ జాతకాలు నా పిటికెట్లో ఉన్నాయి. నా గుండెల్లో ఉన్న నిజాలన్నీ కూడా బయటకు వస్తాయి. నువ్వు విహారీని పెళ్లి చేసుకొని అమెరికా వెళ్ళిపోయావనుకుంటున్నాడు మీ నాన్న, కానీ నువ్వు విహారీ ఇంట్లోనే పని మనిషిగా ఉంటున్నావన్న నిజం మీ నాన్నకు చేరుతుంది. నువ్వు విహారీ పెళ్లి చేసుకున్నారు అన్న విషయం సీడీ రూపంలో విహారీ ఇంట్లో చేరుతుంది అని ప్రకాష్ చెప్తూ ఉంటే విహారీకి కనక మహాలక్ష్మికి జరిగిన పెళ్లి వీడియోని కనక మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మరోవైపు పద్మాక్షి కనక మహాలక్ష్మిని ఇంట్లో నుంచి మెడపట్టి బయటికి గెంటిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏంటి కనక మహాలక్ష్మి సైలెంట్గా ఉన్నావు? ఈలోపు అసలు విషయం తెలిస్తే ఇంట్లో వాళ్ళంతా ఎలా రియాక్ట్ అవుతారో ఫ్లాష్ కట్ వేసుకుంటున్నావా? తెలివిగలదానివే. విహారీ ఇంట్లో పెద్ద గొడవే మొదలవుతుంది. గొడవ కాదు, యుద్ధమే మొదలవుతుంది. మీ నాన్న గుండె బద్దలవుతుంది, మీ అమ్మ ఒంటరవుతుంది అని ప్రకాష్ చెప్తూ ఉంటే ఇప్పుడు నీకేం కావాలి అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు నిజంగా తెలివిగలదానివి కనక మహాలక్ష్మి, మ్యాటర్ని సాగతీయకుండా సరాసరి మ్యాటర్కే వచ్చేస్తున్నావు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నీకేం కావాలో చెప్పు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నాకేం కావాలి, ఎప్పుడు కావాలన్నది తర్వాత చెప్తాను. ఈ లోపల నేను ఫోన్ చేసిన విషయం నువ్వు విహారీకి చెప్పినా, లేకపోతే విహారీ నువ్వు కలిసి ప్లాన్ చేసి నన్ను పట్టుకోవాలని చూసినా విహారీ ఇంటికి మీ పెళ్లి సీడీ వస్తుంది. అలాగే నువ్వు ఆ ఇంట్లో పని మనిషిగా పనిచేస్తున్నావన్న విషయం మీ నాన్నకు చేరుతుంది. అప్పుడు ఏమవుతుందో నీకు తెలుసు కదా, నువ్వు తెలియగలదానివి, అలా చెయ్యవులే అని చెప్పి ప్రకాష్ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. పొరపాటున నేను వద్దన్న పని చేసావే అనుకో, ఏం జరుగుతుందో నీకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాల్సిన అవసరం లేదనుకుంటా కదా, ఉంటాను అని ప్రకాష్ ఫోన్ కట్ చేస్తాడు. ప్రకాష్ ప్రకాష్ అని కనక మహాలక్ష్మి పిలుస్తూ ఉంటుంది. అయినా ప్రకాష్ వినిపించుకోకుండా ఫోన్ కట్ చేసేస్తాడు. ఇక మరోవైపు విహారీ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు యమున వచ్చి, ఏంటి విహారీ ఆఫీస్లోనూ వర్క్, ఇంట్లో కూడా వర్కేనా అని చెప్పి అంటూ ఉంటుంది. లేదమ్మా, పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేస్తున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే పండు వచ్చి, విహారీ బాబు గారు మీరు పొద్దున్నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు, కనీసం ఈ జ్యూస్ అన్నా తాగండి అని చెప్పి అంటూ ఉంటాడు. నేను పొద్దున్నుంచి తాగలేదని నీకెలా తెలుసురా, నేను తాగుతూనే ఉన్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి పండు నువ్వు చెప్పేది, విహారీ ఏం తినలేదా పొద్దున్నుంచి అని యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మ గారు, విహారీ బాబు గారు ఉపవాసం ఉన్న వాళ్ళలాగా ఏమీ తినకు పొద్దున్నుంచి అలానే ఉన్నారు అని పండు చెప్తూ ఉంటాడు. అవునా పండు, అయితే ఆ జ్యూస్ ఇలా ఇవ్వు, నేను తాపిస్తాను అని చెప్పి యమున పండు దగ్గర నుంచి జ్యూస్ గ్లాస్ తీసుకొని, నాన్న విహారీ తాగమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అంతా ఉట్టిదినమ్మా, వాడేదో ఊరికే అంటున్నాడు, నేను అన్నీ తింటూనే ఉన్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లేదు విహారీ, ముందు నువ్వు జ్యూస్ తాగుతావా లేదా అని యమున అంటూ ఉంటుంది. నేను ఉపవాసం ఉన్న విషయం నా ద్వారానే బయటపడేలా ఉందే భగవంతురా అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అక్కడ పెట్టమ్మా, నేను తాగుతాను అని విహారీ చెప్తాడు. పండు, వీడు జ్యూస్ తాగిన తర్వాత నువ్వు ఇక్కడ నుంచి కదలాలి, నాకెందుకో అనుమానంగా ఉంది అని చెప్పి యమున చెప్తుంది. సరే అమ్మగారు అని చెప్పి పండు అంటాడు. ఇక యమున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పండు మాత్రం విహారీ వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఏంట్రా అలా చూస్తున్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీరు జ్యూస్ తాగండి బాబుగారు అని చెప్పి పండు అంటూ ఉంటే తాగుతానులేరా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మీరు తాగితేనే నేను ఇక్కడి నుంచి వెళ్తాను అని చెప్పి పండు చెప్తూ ఉంటే వెళ్తావా లేరా అని విహారీ గట్టిగా అనటంతో పండు చాటుగా వెళ్ళి నుంచుంటాడు. విహారీ బాబు గారు ఏదో దాస్తున్నారు, పొద్దున్నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు, ఇప్పుడు జ్యూస్ కూడా ఎందుకు తాగట్లేదు, ఏమై ఉంటుంది అని పండు చాటుగా ఉండి విహారీని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు విహారీ టేబుల్ మీద ఉన్న జ్యూస్ గ్లాస్ తీసుకొని చెట్టుకు పోస్తూ ఉంటాడు. విహారీ బాబు గారు కావాలనే చెట్టుకి జ్యూస్ పోశారు, కానీ తాగినట్టు అందరూ అనుకోవాలని చూస్తున్నారు, ఏమై ఉంటుంది అని చెప్పి పండు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ తన తన గుండెల మీద చెయ్యి వేసుకొని మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు. ఆ అడవి మనుషులు ఎందుకు ఇలా చెప్పారో నాకైతే తెలీదు. తాళి కట్టిన భార్య సంతోషంగా ఉండాలంటే కనుక ఈరోజు మొత్తం ఉపవాసం ఉండాలి అన్నారు. పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవద్దన్నారు. లక్ష్మి చుట్టూ ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలి, లక్ష్మికి మంచి జీవితం దొరకాలి, అందుకోసం నేను లక్ష్మి కోసం ఉపవాసం చేస్తున్నాను. నా ఉపవాసానికి ఎటువంటి అడ్డంకులు అవరోధాలు రాకుండా నువ్వే చూసుకోవాలి భగవంతుడా అని విహారి తన గుండెలపై చేయి వేసుకొని దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఈ మాటలను చాటుగా ఉండి పండు వింటూ ఉంటాడు. విహారీ బాబు గారు లక్ష్మమ్మ కోసం ఉపవాసం ఉన్నారా అని పండు చాలా సంతోషంగా లక్ష్మమ్మ ఎక్కడుంది అని చెప్పి లక్ష్మిని వెతుక్కుంటూ వస్తాడు. లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మమ్మ లక్ష్మమ్మ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తూ ఉంటాడు. ఎందుకు పండు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. విహారీ బాబు గారు మీకోసం ఉపవాసం ఉన్నారు లక్ష్మమ్మ అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. అదే పండు, ఆయన గొప్పతనం, ఆయన చుట్టూ ఉండేవాళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని చూస్తారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటారు, పని వాళ్ళ కోసం చేసేది భార్య కోసం చేసేది ఒకటే అవుతుందా అని చెప్పి పండు అంటూ ఉంటాడు. ఇప్పుడంటే అన్నావు కానీ ఇంకొకసారి ఇలాంటి మాట అనకు పండు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏమో విహారీ గారు మీ మెళ్ళో వేసిన మూడు ముళ్లకు ఇప్పటికీ గౌరవం ఇవ్వాలనిపించిందేమో, మిమ్మల్ని భార్యగా అంగీకరించాలనిపించిందేమో, అందుకే మనస్ఫూర్తిగా ప్రేమగా మీకోసం ఉపవాసం చేస్తున్నారేమో అని చెప్పి పండు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. చూడు పండు, విహారీ గారు దేవుళ్ళు లాంటి వాళ్ళు, ఆయన కాళ్ళ దగ్గర పువ్వులా ఉండాలనుకుంటాను కానీ ఆయన పక్కన భార్యలా ఉండాలని నేను కోరుకోను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే అది నీ గొప్పతనం అమ్మా అని పండు చెప్తూ ఉంటాడు. ఆయన ఆ రోజు నా జీవితం గురించి, నా తల్లిదండ్రుల జీవితం గురించి ఆలోచించి నన్ను ఆయన జీవితంలోకి ఆహ్వానించారు. అంతేకాని ఇక మా ఇద్దరికి ఎలాంటి సంబంధం లేదు. ఆయన రెండు కుటుంబాలని త్యాగం చేసి నాతో కలిసి ఉంటా అంటే నేను తట్టుకోలేవను పండు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏమోనమ్మా అవన్నీ నాకు తెలీదు, దేవుడు ఏదో ఉద్దేశంతోనే మీ ఇద్దరికి ముడిపెట్టాడు, మీ ఇద్దరు కలిసి ఉండాలనుకున్నారేమో, అందుకే విహారీ బాబు గారు కూడా మీకోసం పూజ చేస్తున్నారేమో, మీరిద్దరు ఒకటేనమ్మా ఒకటే, విహారీ బాబు గారు మీరు ఒకటే అని చెప్పి పండు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యమున వచ్చి అదంతా చూస్తూ ఉంటుంది. ఇక యమునను చూసి పండు కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక యమున కోపంగా పండు దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నావు పండు, నేను అంతా విన్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మో యమునమ్మ అంతా వినదంట అని పండు కంగారు పడుతూ ఉంటాడు. విహారీ లక్ష్మి ఒకటేనా, ఏ ఉద్దేశంతో ఆ మాట అన్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఓహో ఆ ఒక్క మాటే విన్నారా, అంతకుముందు మాటలన్నీ వినలేదా అని చెప్పి పండు మనసులో అనుకుంటాడు. ఏం లేదు యమునమ్మ, విహారీ బాబు గారు అందరితో మంచిగా ఉంటాడు, లక్ష్మమ్మ కూడా అందరితో మంచిగా ఉంటుంది కదా, అందుకే మీరిద్దరూ ఒకటే అంటున్నా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఓహో ఆ ఉద్దేశంతో అన్నావా, సరేలే పండు అని చెప్పి యమున అక్కడి నుంచి వెళ్తూ ఉంటే యమునమ్మ ఎందుకు మీరు అదోలా ఉన్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. విహారీ సహస్రాల పెళ్లి జరిగితే రెండు కుటుంబాలు ఒకటవుతాయి, బంధుత్వాలు కలుస్తాయి అనుకున్నాను, కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పి చాలా కంగారుగా ఉంది. పెళ్లి మధ్యలోనే ఎన్ని అడ్డంకులు అవరోధాలు వస్తాయోనని కంగారుగా ఉంది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి యమునమ్మ, అంతా సర్దుకుంటుంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
ఆ ఆలోచనతోనే ఉన్నాను అని చెప్పి యమున చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.